చికెన్ బిర్యానీ చేద్దామని చికెన్ అయితే తీసుకున్నాం అనమాట. సో బిర్యానీకి అయితే దమ్ బిర్యానీ చేద్దామని కలుపుతున్నాను. ఇవి వచ్చేసి చికెను, ఉప్పు, కారం, పసుపు, మసాలా, పెరుగు, నూనె, కొత్తిమీర, పుదీనా, ఇంకా వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అనమాట. ఇవన్నీ అయితే మిక్స్ చేస్తున్నా. ఫస్ట్ అయితే ఇవి అయితే కలిపి అర్ధగంట సేపు ఉంచాలంట. నేను యూట్యూబ్లోనే చూశాను, యూట్యూబ్లో చూసి యూట్యూబ్లో పెడుతున్నాను అనమాట. ఇంకా బిర్యానీ ఎలా వండాను, దమ్ బిర్యానీ అనేది ఫుల్ వీడియో పెడతాను, ఓకేనా? మరి ఇవైతే కలిపేస్తున్నాను. ఫస్ట్ అయితే చికెన్ వేస్తే చికెను గిన్నెలో వేసాను, కల్లం, తర్వాత కొంచెం పసుపు, ఎక్కువేం కాదు కొంచెం, తర్వాత సాల్ట్, మనకి సరిపడా సాల్ట్, కారం ఎంత వేస్తామో చూసుకొని ఉప్పు కూడా చూసి వేయాలన్నమాట. నేను కారం అయితే కొంచెం తీసుకున్నా. ఇక్కడ వచ్చేసి కారం, ఉప్పు, పసుపు, అల్లం పేస్టు, ఇంకా పెరుగు, కొంచెం ఆయిల్. నూనె అయితే ఎక్కువైతే పోయట్లేదు, తక్కువ పోస్తున్నా, ఎందుకంటే ఇంకా సమ్మర్ కదా, కొంచెం పోయాలి. నేనైతే కొంచెం నూనె తీసుకున్నా. ఇంకా నూనె కూడా అయిపోయింది, ఇంకా నూనె అయిపోవచ్చింది కదా, కొంచెం అయితే వేసాను. ఇవన్నీ కలపాలి. చికెన్లో అయితే ఇవన్నీ వేసి కలిపిన తర్వాత ఇంకా మసాలా, ఉల్లిగడ్డలు అయితే వేయించి పెట్టాను కదా, వాటిని కూడా వేయాలి. మసాలా, ఉల్లిగడ్డలు అయితే బాగా వేయించాను. నేనైతే ఇలా తుంపుకొని అయితే వేస్తున్నా. కొన్ని ఉంచాను, ఎలాగో బిర్యానీ వేయాలి కదా, కొన్ని వేసాను అనమాట. ఇంకా దీంట్లోకి నిమ్మకాయ మర్చిపోయా, ఒక నిమ్మకాయ అయితే పిండాలి. ఇంకా నిమ్మకాయ ఒకటి పిండేసి అర్ధగంట సేపు నానబెడితే అయిపోద్ది అనమాట. నానబెట్టమంటే ఒక పక్కకు పెట్టాలి, నీళ్ళలో కాదు, ఓకేనా? మరి ఇంకా ఒక నిమ్మకాయ పిండేసి ఇంకా పక్కకు పెడతాం మూత పెట్టి. నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇంకా వంపాను అనమాట. వంపి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు పోసాను. తర్వాత అయితే వచ్చేసి బిర్యానీ ఆకులు, ఇంకా బిర్యానీకి సంబంధించినవి అన్నీ ఐటమ్స్ మొత్తం 2 పచ్చిమిరపకాయలు అయితే కోసాను. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కలిపేయాలి. కలిపి తర్వాత మనకి రుచికి సరిపడంత ఉప్పు, లైట్గా ఉప్పు వేసుకోవాలన్నమాట. నేనైతే రైస్కి చూసి వేస్తున్నా. వేసిన తర్వాత కొంచెం నూనె, నా దగ్గర అయితే నెయ్యి లేదనమాట, కొంచెం అయితే నూనె వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా కలిపాను కదా, వీటిని అయితే స్టవ్ మీద ఉడికించుకోవాలన్నమాట. ఇంకా కొంచెం పలుగ్గా వంచుకొని ఇంకా ఈ ముందుగానే కలిపెట్టుకున్న చికెన్ ఉందిగా, చికెన్లో వేయటమే. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే నేను బాస్మతి రైస్ అయితే ఇంకా పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా ఉడుకుతున్నాయి అనమాట. ఇంకా పలుగ్గా ఉడికించుకోవాలి. ఫస్ట్ అయితే ఇంకా స్టవ్ మీద పెట్టాను కదా, ఇంకా 10-15 నిమిషాల్లో అయితే ఉడిపేస్తుంది. చూద్దాం. రైస్ పెట్టాను కదా స్టవ్ మీద, రైస్ అయితే ఇలా ఉడకాలన్నమాట. ఎందుకంటే కొంచెం పలుగ్గా ఉంటేనే మనకి రైస్ బాగుంటుంది. ఇంకా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూడండి, కలిపి పెట్టాలి. గ్లాస్ తోటి అయితే పట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి రైస్ కూడా పెడుతున్నా. రైస్ అయితే ఉడికిన తర్వాత ఇంకా పలుకు ఉడికిన తర్వాత ఇంకా జల్లిబుట్టలు అయితే వేసి వడబెట్టాను అనమాట. చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. మీకు కూడా ఇష్టమా చికెన్ దమ్ బిర్యానీ? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంక ఇలా పెట్టేసాం కదా, ఇంకా గట్టిగా మూత అయితే పెట్టాలి. ఇక్కడ వచ్చేసి నేనైతే మూత పెట్టేశాను. స్టవ్ మీద పెట్టాక హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టాలన్నమాట. సిమ్లో పెట్టి ఇంకా 20 నిమిషాలు ఉడకబెడితే ఇంకా అయిపోద్ది అనమాట. సిమ్లో పెట్టి పెట్టాలి. ఇంకా పైన అయితే ఏదైనా బరువు పెట్టాలి. నేనైతే పెడుతున్నాను అనమాట. అయిపోయింది. చూసారు కదా, ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. నేనైతే ఇంకా సిమ్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. సిమ్లో పెట్టి 20 నిమిషాలు అయితే ఉడకబెట్టాలి. ఇంకా మూత మీద అయితే ఇలా బరువు అయితే పెట్టాలి. ఇంకా చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది ఇంట్లోనే. ఓకేనా మరి మీకు ఇష్టమైన చికెన్ దమ్ బిర్యానీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రెడీ అయిపోయింది. చూడండి ఎలా వచ్చిందో. ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చింది అనమాట. చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినాలి. ఓకేనా మరి, బాయ్.